నమస్తే, welcome to SV news. Chityala పురపాలకలోని అంబేద్కర్ నగర్ కాలనీలో ఆదివారం సాయంత్రం సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో కన్నుల పండుగ జరిగింది. ఇటు కళ్యాణ మహోత్సవంకు నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, పుష్పలత దంపతులు హాజరయ్యారు. కళ్యాణం అనంతరం శ్రీమతి మొగిలిచెర్ల నాగమణి నిర్వహించిన హరికథ కార్యక్రమం పలువురిని ఆకట్టుకుంది. హరికథ తరువాత అన్నదానం కార్యక్రమం జరిగింది. ఇటు కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు మరియు చిట్యాల పట్టణ ప్రజలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఆ యొక్క సౌండ్కి అందరూ మూర్ఛ పడిపోయారు. అంత చీకటి కమిపోయింది. జనక మహారాజు, శ్రీరాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, సీతమ్మ వాళ్ళు మాత్రమే అలా ఉన్నారు అధ్వనికి. మిగతా వాళ్ళంతా మూర్ఛ పడిపోయారు. ఆ మూర్ఛ నుండి తేరుకున్న కొద్దిసేపటికి ఆ విరిగిపోయిన ఆ శివధనుస్సు రెండు ముక్కలు పట్టుకుని చూపించాడు లక్ష్మణుడు. ఇక్కడ ఏం ఘోరం జరగలేదు, శివధనుస్సుని మా అన్నయ్య ఎక్కువ పెట్టాడు, విరిగిపోయింది, ఇదిగో చూడండి అని చూపించాడు. ఇక తర్వాత సీతమ్మ వచ్చింది, పుష్పమాల చేత పట్టుకొని ఖండ పరసు కోదండ ఖండ నాఖండ ధ్వానం బంత బ్రహ్మాండ భాండం బెల్ల నిండా మెండుగ నిండుగ వడగ దొడంగి. అలా బ్రహ్మాండం అంతా కూడా వడికిపోయినట్లుగా అందరూ కూడా అలా భయము, జయము, నయము, విస్మయము చూస్తూ ఉంటే సీతమ్మలా పుష్పమాల తీసుకుని వస్తే శ్రీరామచంద్రుడు ఆజానుబాహం అరవింద నేత్రం అన్నట్లుగా అంత ఎత్తులో ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఆ పూలమాల వేయడానికి ఇక్కడ రకరకాలుగా చెప్పారు. అందటలా రాముడి తల వేయడానికి ఆయన తల వంచడాలా, వేద్దామంటే తల వంచడాలా. అప్పుడు సీతాదేవి విశ్వామిత్రుల వారి వైపు చూసిందట, ఏమిటి మొండి ఘటం గురుదేవా చూడండి అని చెప్పంటే, ఏమ్మా తల వంచడం లేదా అని చెప్పని విశ్వామిత్రుల వారు రామా అంటే ఏమిటి గురుదేవా అన్నట్టు, ఇక వేయమమ్మా అన్నట్టు. అయితే లక్ష్మణుడు వచ్చి రామచంద్రుని కాళ్ళకు నమస్కారం చేసినట్టుగా ఇంకో చోట ఉందండి. అప్పుడు ఏమిటి లక్ష్మణాన్ని తల వంచినట్లుగా. అయితే జనక మహారాజు, రామా మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, మీరు పౌరుషవంతులు లేరా అంటే వీళ్ళకి పెట్టారు. పెళ్లి చేసుకోవడం నా వంతు కాదు, నా తండ్రి ఒప్పుకుంటే పెళ్లి చేస్తాను. ఎందుకు రామాయణం వినాలి? ఎందుకంటే తండ్రి అన్నట్టు కొడుకుతో, నాయనా ఒక అమ్మాయిని చూశానురా నీకు పెళ్లి చేయడానికి, గుణవతి సుగుణవతి చాలా అనుకూలవతి అవుతుందిరా అంటే, నానా నేను ఎప్పుడో 4 నెలల క్రితమే చూసుకున్నాను ఒక అమ్మాయిని, సుగుణవతి అనుకూలవతి గుణవతి, దాంతో పాటు గర్భవతి కూడా అన్నట్టు.
తండ్రి నీకు నమస్కారం తీసుకురారు ఆయన అన్నట్లుగా ఇక్కడ నా తండ్రి ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది, నీ తండ్రి అన్నాడు కాబట్టి నేను విల్లెక్కు పెట్టాను, అంతవరకే. ఇది రామాయణం వింటే మనకు తెలిసేది రాముడు ఎలాంటి వాడో, రాముడు ఎంత ధర్మస్వరూపుడో. కాబట్టి ఇక్కడ జనక మహారాజు వెంటనే అయోధ్య నగరానికి ఆ చారుల్ని గూఢచారుల్ని పంపించాడు. విషయాన్ని చెప్పమని చెప్పి తీసుకుని రమ్మని. ఇక అందరూ కూడా విడిది ఏర్పాటు చేశారు రామలక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షికి. ఇక తర్వాత ఆ వార్త, ఆ పిలుపు విన్నటువంటి దశరథ మహారాజు కౌసల్యా సుమిత్ర కైకేయులు ముగ్గురు రాలేదు. చూడండి, రాముల వారి వివాహాన్ని చూడటానికి తల్లులు రాలా, ఎందుకంటే రాజుల వంశాల్లో తల్లులు పెళ్లికి రారట, కాబట్టి వాళ్ళు రాలా, వాళ్ళు అక్కడే ఉన్నారు అయోధ్య నగరంలో. ఇక్కడ దశరథ మహారాజు చతురంగ బలాలతో వశిష్ఠ మహర్షితో వీళ్ళందరితో కూడా బయలుదేరి చాలా రోజులు ప్రయాణం చేసి మిథిలా నగరం చేరుకోగా ఆయనకి చక్కగా స్వాగతం పలికాడు, అనేకమైనటువంటి మర్యాదలు చేశాడు. ఇలా పెళ్లి చేయాలి అంటే మా రాముడు ఒక్కడే కాదు, మరి లక్ష్మణుడికే పెళ్లి చేయాలి కదా అంటే నా కుమార్తె ఎవరండి, జనక మహారాజు భార్య సుమేధ, ఆయన భార్య. కాబట్టి మా ఇద్దరికి పుట్టినటువంటి అమ్మాయి ఊర్మిళ, ఆ ఊర్మిళ లక్ష్మణుడికి ఇచ్చేస్తారు. సరే బానే ఉంది, ఆయన భరత ఇట్రా అన్నట్టు దశరథ మహారాజు. అంటే జనక మహారాజు తమ్ముడు ఉన్నాడు కుశధ్వజుడు, ఆయనకి ఇద్దరు అమ్మాయిలు. అమ్మ మాండవి ఇట్రా అన్నట్టు, ఓహో రెడీగానే ఉంచావన్నమాట అనుకొని మరి శత్రుఘ్నుడు ఉన్నాడు, ఆయన శత్రుఘ్న రారా అన్నాడు. అమ్మాయి శృతకీర్తి రా అన్నాడు. ఓ ఎవరిని పిలుస్తున్నా అమ్మాయిలు పిలుస్తున్నాడు, ఇంకెంతమంది అమ్మాయిలు ఉన్నారో బావగారు పిలవండి ఇంకా ఎవరైనా అనుకుంటే అన్నట్టు. ఎందుకంటే దశరథ మహారాజు దగ్గర ఇంకెవరు పిల్లలు లేరు ఆయన తెలుసు, అందుకని పెద్ద బేరంగా బెంకంగా పిలవండి అన్నట్టు. నా దగ్గర లేరు బావగారు ఇంకా ఇంతే అన్నట్టు. మా దగ్గర లేరండి ఇంతేనండి అని చెప్పి ఆ నలుగురికి నలుగురినిచ్చి ఇక్కడ రాముని వంశక్రమం సూర్యవంశం, ఆ సూర్యవంశం రాముని వంశం, అలాగే తర్వాత ఆ జనక మహారాజు వంశాలు ఇరువురు పురోహితులు చెప్పుకున్నారు, వశిష్ఠ మహర్షి శతానందుడు. శ్రీ మహావిష్ణువు నుండి వచ్చింది ఈ వంశం. మొట్టమొదట శ్రీ మహావిష్ణువు, ఇదొక్కటి చెప్పుకొని ఆపేస్తాను. మొట్టమొదట వీళ్ళకి పూర్వుడు శ్రీ మహావిష్ణువే. ఆ శ్రీ మహావిష్ణువుకి బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి సూర్యుడు. ఆ సూర్యుని దగ్గర నుండి సూర్యవంశం అన్నారు. సూర్యునికి వైవస్వత మనువు, మనువు అన్నమాట. ఆ మనువుకి ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువు, పృథువుకు త్రిశంకువు, త్రిశంకువు దుందుమారుడు, దుందుమారునికి యవనాశ్వుడు, యవనాశ్వునికి మాంధాత, మాంధాతకు సుసంధి, సుసంధికి ద్రోసంధి, ద్రోసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునకు సగరుడు, సగరునకు అసమంజసుడు, అసమంజసునకు అంశుమంతుడు, అంశుమంతునకు దిలీపుడు, దిలీపునకు కాకుత్స్థుడు, కాకుత్స్థునకు రఘువు, రఘువుకు ప్రవృద్ధుడు. ఇతని పేరే కల్మాషపాదుడు అని కూడా అంటారు. కల్మాషపాదునికి శంఖనుడు, శంఖనునికి సుదర్శనుడు, సుదర్శనునకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రకుడు, శీఘ్రగునకు ఈ గొడవలో నేను శీఘ్రగుడు, శీఘ్రగునకు అంబరీషుడు, అంబరీషునకు మరువు, మరువుకి ప్రశిశ్రుకుడు, ప్రశిశ్రుకునకు నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగునికి అజమహారాజు, అజమహారాజునకు దశరథ మహారాజు, దశరథ మహారాజునకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది సూర్యవంశం.
ఒరే చిన్న.